హాయ్ గైస్, మనలో ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పని విషయంగా విజయవాడ తరచుగా వెళ్తూ ఉంటాం. I mean అమ్మవారి దర్శనానికి కానీ, మ్యారేజ్ ఫంక్షన్స్ కావచ్చు, ఎగ్జామ్స్కి కావచ్చు. ఇలా ఎవరైతే గ్రూపుల వారీగా లేదంటే ఫ్యామిలీతో కావచ్చు, ఫ్రెండ్స్తో వెకేషన్కి వెళ్తూ ఉంటారో అటువంటి వారికి ఒక తక్కువ బడ్జెట్లో అయితే నేను ఈ హోటల్ గురించి అయితే మీకు సజెషన్ చేస్తాను. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఒకసారి మీరు ఫుల్ వీడియో అయితే చూడండి, అప్పుడు మీకు ఈ హోటల్లో మీరు రూమ్ స్టే చేయాలన్నా వద్దా అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. అంతకంటే ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. గాయస్, మనము ఈ lodge గురించే కాకుండా విజయవాడలో దగ్గర దగ్గరగా రైల్వే స్టేషన్ గురించి కావచ్చు, అదేవిధంగా బస్ స్టాండు, మన అంబేద్కర్ గారి స్టాచ్యూ, అది దాంతోపాటు ప్రకాశం బ్యారేజ్ గురించి కూడా మొత్తం నాలుగైదు వీడియోలు అయితే విజయవాడ నుంచి మనమైతే తీసి అప్లోడ్ చేయడం జరిగింది మన ఛానల్లో. ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి. ముఖ్యంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే చూడండి మీరు ఒకసారి ఎంత నీట్గా ఉందంటే రూము చాలా బాగుంది. ఏసీ రూమ్ అనమాట. దీని రేట్ వచ్చేసి పర్ డేకి వచ్చేసి థౌజండ్ సెవెన్ హండ్రెడ్. అయితే ఇక్కడ మీరు ఈ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి ముగ్గురు త్రీ పీపుల్స్ మీరు ఈ రూమ్లో స్టే చేయొచ్చు, టూ are three. అదే మీరు సింగిల్గా స్టే చేయాలనుకుంటే కొంచెం అమౌంట్ ఎక్కువ అనిపించచ్చు, బట్ హైజెనిక్గా నీట్గా ఉంటుంది ఈ హోటల్ అయితే ఖచ్చితంగా. కావాలంటే మీరు ముందుగా రూమ్ తీసుకునే ముందు ఒకసారి ఈ రూమ్ కూడా మీరు చెక్ చేయొచ్చు, మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. అటువంటి ఫెసిలిటీ అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఎవరైనా సరే మీ ఫ్యామిలీతో వచ్చినట్లయితే మీకు ఈ రూము చాలా ఉపయోగపడుతుంది. అంతకంటే ముఖ్యంగా ఏంటంటే బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉంటుంది అనమాట ఈ lodge. ఎక్కడో కాదు, మన మెయిన్ పండిట్ బస్ స్టాండ్ ఉంది కదా, ఈ మెయిన్ బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే మీకు ఎదురు కనపడతా ఉంటుంది. అయితే ఈ హోటల్ పేరు వచ్చేసి మీకు లాస్ట్లో నేను వివరిస్తాను క్లియర్గా. సో ఒకసారి మీరు చూసినట్లయితే చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇది గాయస్ ఈ వీడియో హోటల్ గురించి. అంతేకాకుండా ఈ హోటల్లో ఒక వాటర్ బాటిల్, దాంతోపాటు మీకు ఒక సోపు ఫ్రీగా ఇస్తారు. ఉన్నంతసేపు మనం ఆ సోపులు ఒకటి రెండు వాడుకోవచ్చు, వాటర్ బాటిల్ కూడా ఒకటి రెండు మీకు వాటర్ బాటిల్ ఇస్తారనమాట. ఎక్కువ ఇవ్వరు, మ్యాక్సిమం వన్ ఆర్ టూ. ఇక ఈ హోటల్ బయట వైపు చూసుకున్నట్లయితే మీకు ఈ విధంగా ఉంటుంది అనమాట. Hotel green terminal, hotel green terminal eco hotel అనమాట ఇది.